నిగనిగలాడే తెల్లని దంతాల కోసం మీ పిల్లలకి టూత్ పేస్ట్ వాడుతున్నారా? అయితే జాగ్రత్త, మీ పిల్లలు ప్రమాదంలో ఉన్నారు. ఏంటి నమ్మడం లేదా? అయితే మీకు ఈ విషయం తెలియాల్సిందే. నిజానికి దంతాలను బలోపేతం చేయడానికి, క్యావిటీస్ని నివారించడానికి త్రాగునీటిలో ఫ్లోరైడ్ యాడ్ చేస్తారు. దీన్ని ప్రజారోగ్య సాధనంగా ట్రీట్ చేస్తారు. అయితే దంతాల ఆరోగ్యానికి టూత్ పేస్ట్లో కూడా ఫ్లోరైడ్ ఎక్కువగా ఉపయోగిస్తారు. దీంతో ఫ్లోరైడ్ స్థాయి ఎక్కువైపోయి పిల్లల్లో నరాల సంబంధిత ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. గర్భిణీ స్త్రీలు, పిల్లలపై ఫ్లోరైడ్ ప్రభావాన్ని అధ్యయనం చేసిన పరిశోధకులు ఇది అత్యంత ప్రమాదకరమని హెచ్చరిస్తున్నారు. ఫ్లోరైడ్ స్థాయిలు రికమెండ్ చేసిన దానికంటే ఎక్కువగా ఉంటే అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. తీవ్రమైన డెంటల్ ఫ్లోరోసిస్, స్కెలిటల్ ఫ్లోరోసిస్, బలహీనమైన ఎముకలతో సహా అనేక దీర్ఘకాలిక సమస్యలు ఏర్పడే ప్రమాదం ఉంది. ఈ విషయాన్ని ఇప్పటికే పలు అధ్యయనాలు వివరించాయి. అయితే ఈ అధిక ఫ్లోరైడ్ పిల్లలకి తెలివితేటలపై కూడా ప్రభావాన్ని చూపుతుందని తాజా నివేదికలు చెబుతున్నాయి. ఇలా అధిక ఫ్లోరైడ్కి గురవుతున్న చిన్నారుల్లో తక్కువ ఐక్యూ ఉంటుందని తేలింది.